మన తెలుగు వారికి సుపరిచితమైన travels RV tours and travels private limited అని ఆ సంస్థ సీనియర్ మేనేజర్ జశ్వంత్ అన్నారు. కర్నూలు నగరంలోని బళ్ళారి చౌరస్తా స్కంద కాంప్లెక్స్ లో నూతనంగా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ శాఖను అందుబాటులోకి తెచ్చినట్టు చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందస్తు రిజర్వేషన్ పై ప్రస్తుతం డొమెస్టిక్ ప్యాకేజీపై 10% రాయితీ, ఇంటర్నేషనల్ ప్యాకేజీపై 5% తగ్గింపిస్తున్నట్టు వెల్లడించారు. మే 1 నుంచి జూన్ 20 వరకు హైదరాబాద్ నుంచి విమాన మార్గంతో పాటు హోటల్లో బస, భోజన వసతి ఉందని అన్నారు. నిత్యం 10 మంది వెళ్లేందుకు అవకాశం సిద్ధంగా ఉందని అన్నారు. 10 మందితో పాటు మేనేజర్ ఆలయ సందర్శన మొదలు పూజా కార్యక్రమాలు దగ్గరుండి చేయించడం మా ప్రత్యేకత అన్నారు. ఈ సదవకాశాన్ని జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని జశ్వంత్ కోరారు. కర్నూలు నగరం శాఖలతో పాటు రాజమండ్రి, భీమవరం, ఒంగోలు, ఖమ్మం, వరంగల్లో తమ శాఖలు ఒకేసారి ప్రారంభించి అందుబాటులోకి తెచ్చామన్నారు. ప్రస్తుతం వేసవి ప్యాకేజీలు సైతం యాత్రికులకు ప్రత్యేక తగ్గింపులతో సిద్ధం ఉన్నాయని, వాటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం సమీపంలోని తమ శాఖలను సంప్రదించి ముందస్తు రిజర్వేషన్లు చేసుకుని ప్రత్యేక గుర్తింపులు పొందాలని జశ్వంత్ కోరారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా కర్నూలు ప్రజలకు, కర్నూలు జిల్లా వాసులందరికీ నమస్కారం. మన సుపరిచితమైన ట్రావెల్స్, తెలుగువారి ఆత్మీయ tours and travels, RV tours and travels ఇప్పుడు మన కర్నూలు నగరంలో అందరికీ అందుబాటులో ఉంటుంది. సో ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇవాళ ఎవరైనా సరే ఈ కర్నూలు బ్రాంచ్కి వచ్చి విజిట్ చేసి బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా డొమెస్టిక్ ప్యాకేజ్ మీద 10% డిస్కౌంట్ ఉంటుంది. అలాగే ఇంటర్నేషనల్ ప్యాకేజ్ మీద 5% డిస్కౌంట్ ఉంటుంది. మనం ప్రత్యేకంగా ప్రతిరోజు కాశీయాత్ర వెళ్ళడానికని చెప్పనేసేసి హైదరాబాద్ నుంచి విత్ ఫ్లైట్తో కేవలం 21,999, అంటే 22,000 రూపాయలకే మనం ప్యాకేజ్ అనేది ఇస్తున్నాము. సో ఎవరైనా సరే ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ కర్నూలు జిల్లాతో పాటు ఈ మన తెలుగు రాష్ట్రాలలో ఇంకా 5 బ్రాంచులు, అంటే మొత్తం కర్నూలుతో కలిపి 6 బ్రాంచులు ఇవాళ ఓపెన్ చేస్తున్నాం. కర్నూలు, రాజమండ్రి, భీమవరం, ఒంగోలు, అలాగే ఖమ్మం మరియు వరంగల్. ఈ 6 బ్రాంచుల్లో కూడా ఇవాళ మనం ఆఫీస్ అనేది స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో దయచేసి ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you. నా పేరు జశ్వంత్ అండి, RV tours and travels private limited senior మేనేజర్ని.